శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి 1 నవంబర్ నుంచి 15th November వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఒక విషయం తెలుసుకోండి, ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరు శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ప్రెజెంట్ ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే మీరు ఒక విషయం కనుక గమనించినట్లయితే కొద్దిగా మీకు బాగా అర్థం అవుద్ది. నేను లాస్ట్ కొన్ని రోజుల నుంచి మీకు చెప్తున్నా ఏంటంటే మీ రాశి ఏదైతే ఉందో మీ రాశి ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉంది. మీకు రాశి నుంచి దేవగురు బృహస్పతి ఏకాదశ స్థానంలో ఉన్నా కూడా, మీ రాశాధిపతి రాశి నుంచి తృతీయ స్థానంలో ఉన్నా కూడా, కానీ మీ భావం ఏదైతే ఉన్నదో ఇది పాపకర్తరి యోగంలో ఉన్నది. పాపకర్తరి యోగం అంటే ఏంటో ఒక విషయం తెలుసుకోండి. ఒక పక్కన పాపగ్రహం, ఇంకో పక్కన పాపగ్రహం కనుక్కున్నట్టయితే రెండు మధ్యలో మీరు ఇరికిపోయారు అంటే ఏమవుద్ది తెలుసా? మీ బుద్ధి మీ మతి సరిగ్గా పని చేయొద్దు, సరైన స్థితిలో సరైన దారిలో ముందుకు వెళ్ళలేకపోతుంటది. తప్పుడు నిర్ణయాలు, తప్పుడు వ్యవహారాలు, తప్పుడు మాటలు మాట్లాడే అవకాశాలు రాబోయే రోజుల్లో ఉన్నాయి. మరి ఇది ఎవరికి బాగుంటుంది? అందరికీ ఇలాగే ఉంటుందని కాదు. మళ్ళీ ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఎందుకంటే కేతు మీరు గమనించండి, కేతు వెనకకి వెళ్తున్నాడు, ముందుకు రావట్లేదు. కేతు వెనకకి వెళ్తున్నాడు కాబట్టి కేతు ఏకాదశి స్థానం వెళ్ళడం వల్ల స్పిరిచువల్ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దీని ప్రభావం ఎక్కువగా బ్యాడ్ పడదు. ఎక్కువ బ్యాడ్ ఇంపాక్ట్ అయితే స్పిరిచువల్లో ఆధ్యాత్మిక క్షేత్రంలో ఉన్న వారికి అయితే ఉండదు. ఎవరైతే భౌతిక జీవితం లోపల చాలా చాలా మునిగిపోయి ఉన్నారో అలాంటి వారికి దీని ప్రభావం ఒక రకంగా చెప్పాలంటే ఒక బెంగగా ఉంటుంది, ఒక భయంగా ఉంటుంది, ఒక మనసు లోపల తెలియని ఇన్సెక్యూరిటీ ఫీలింగ్గా కలుగుతూ ఉంటుంటుంది. అసలు నేను చేస్తుంది రైటా రాంగా, దీని పట్ల ఎక్కువ సంశయం వృత్తి కలుగుతూ ఉంటుంటుంది. డౌట్ఫుల్గా ఉండడం అంటే పరిస్థితి ఏంటంటే మనం చేస్తుంది రైటా రాంగా అని తెలియలేకపోవడం, ఇలాంటి కండిషన్. కానీ ఒక విషయం తెలుసుకోండి, మీకు కొద్దిగా మంచి కూడా కొన్ని చోట్ల జరుగుతుంది. మీ రాశ్యాధిపతి చూసుకున్నట్లయితే బుధుడు తృతీయ స్థానంలో ఉన్నాడు. తృతీయాధిపతి తృతీయ స్థానంలో ఉండడం కొద్దిగా జన్మస్థానం నుంచి దూరంగా ఉన్న వారికి ఎవరైతే వెళ్ళాలని అనుకుంటున్నారో, ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీ కావచ్చు, ఎవరైతే ట్రావెలింగ్ ఎక్కువ చేస్తుంటారో, ఎవరైతే కొత్తది ఏదో చేద్దాము అని ఎవరైతే అనుకుంటున్నారో, ఏదో ఒకటి కొద్దిగా ప్రయత్నించాలి, చాలా రోజుల తర్వాత మనం ఏదైనా కొత్త మొదలు పెడుతున్నాం ఎవరికైతే అనిపిస్తుందో వాళ్ళకి రాబోయే రోజుల్లో బాగుంది, సహకారం పొందుతారు. ఎలాంటి సహకారం పొందుతారు?
సహకారం చేసే వాళ్ళు మీ దగ్గర ఉండరు. దూరం నుంచి మిమ్మల్ని గైడెన్స్ చేస్తుంటారు. వాళ్ళు దూరం నుంచి మిమ్మల్ని మార్గదర్శనం చేస్తుంటారు. మరి వాళ్ళ వల్ల మీకు ఏదైనా పాజిటివ్ ఉంటుందా, వాళ్ళ వల్ల మీకు ఏదైనా మంచి జరుగుతుందంటే తప్పకుండా వాళ్ళ వల్ల మీకు కొద్ది మంచి జరుగుద్ది అని ఎవరి దగ్గర అయితే మీరు అన్ని నేర్చుకుంటారో వాళ్ళతోటి కొద్ది శత్రుత్వం కూడా మీకు పెరిగి తీరుద్ది. ఇది ఒకటి మీరు తెలుసుకోండి. అని ఇంకొక విషయం గమనించండి, ఇక్కడ శుక్రుడు అలాగే సూర్యుడు 12th lord in second house, వానికి సంబంధించిన నియంత్రణ లేకపోవడం వల్ల, అంటే మాట పట్ల అదుపు లేకపోవడం వల్ల, తోడుగా శుక్రుడు కూడా ఉన్నాడు కదా, మాట పట్ల అదుపు లేకపోవడం వల్ల కొన్ని ఫ్యామిలీ లోపల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. మాట్లాడే ప్రతి మాట మనం ఎలా మాట్లాడుతున్నామో, ఎలా ఉంటున్నామో, అవతల వ్యక్తికి దీని మీనింగ్ ఎలా అర్థమవుద్దో ఇది చాలా జాగ్రత్తగా చూసుకొని మీరు మాట్లాడాలి. ఏదో ఆలోచించకుండా కనుక మీరు మాట్లాడినట్లయితే తర్వాత దీని పశ్చాత్తాపం చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి చూసుకొని మాట్లాడండి, లేకపోతే మౌనంగా ఉండండి. మీ పనిలో మీరు బిజీగా ఉండడం కూడా పర్వాలేదు. అని ఇంకో విషయం గమనించండి, డబ్బు రాబోయే రోజులు సేవింగ్ అవ్వదు. ఉన్న డబ్బు అయిపోతుంది తప్ప రావాల్సిన డబ్బు వచ్చుద్ది, కానీ మీ దగ్గర డబ్బు సేవింగ్ అవ్వదు. డబ్బు సేవింగ్ అవ్వదు. ఎందుకంటే ఏకాదశ స్థానం లోపల గురువు ఉన్నాడు. ఈ సప్తమాధిపతి అదే రకంగా ఈ చతుర్థాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం ఒక విషయంగా వ్యాపారస్తులకి బాగుంటుంది, ఎవరైతే ప్రొఫెషనల్ ఉందో వాళ్ళకు బాగుంటుంది. జాబ్ చేసే వాళ్ళకి కొద్దిగా ఇరుకుటంలా అనిపిస్తుంటుంది. జాబ్ చేసే వాళ్ళకి ఏంటంటే అరే మనం ఏదో చేంజ్ చేయాలి, చాలా రోజుల తర్వాత మనం ఇందులోనే బ్రతికాం, కొద్దిగా మనకేదో ట్రాన్స్ఫర్ అవ్వాలి, మనం కొద్దిగా చేంజ్ అవుతేనే మనకు బాగుంటుంది. అలాంటి వారు కొద్దిగా చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ దాని రిజల్ట్స్ అంత తొందరగా రావు, అంత తొందరగా రావు. మరి ముందు నుంచి జాబ్ చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఎలా అంటే, ముందు నుంచి ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళ పరిస్థితి ఓకే నార్మల్గానే ఉంటుంది తప్ప అంత అతిశయోక్తిగా ఏం చెప్పలేను మనము. కానీ ఒక విషయం గమనించండి, మీ జాతకంలో కనుక ప్రస్తుత ఈ సమయకాలంలో కుజ మహాదశ, కుజ అంతర్దశ, లేకపోయినట్లయితే బుధ మహాదశ, బుధ అంతర్దశ, లేకపోతే రాహు మహాదశ, రాహు అంతర్దశ కనుక ఉన్నట్లయితే జాబ్ చేసే వాళ్ళు కొద్ది జాగ్రత్తగా ఎలాంటి గొప్ప పెద్ద నిర్ణయాలు తీసుకోకండి, డిసిజన్స్ తీసుకోకండి. లేకపోతే మీకు నడుస్తున్న మహాదశ స్వామి ఈ చెప్పిన గ్రహాల్లో కనుక నక్షత్రంలో కనుక ఉన్నట్లయితే కొద్దిగా సడన్లీ నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఎవరిదైనా గైడెన్స్ తీసుకొని మీరు ముందుకెళ్ళండి. ఇంకొక విషయం గమనించండి, దేవగురు బృహస్పతి ఏకాదశ స్థానంలో ఉన్న తర్వాత సామాజిక క్షేత్రం నుంచి కొద్ది సహకారం అయితే మీరు పొందుతారు. సామాజిక విషయాల లోపల కొద్దిగా మీకు కోరిక అయితే పెరుగుతుంది. కానీ మీరు దాన్ని సరిగ్గా నిలబెట్టుకోగలుగుతారా? అది కూడా కొన్నిసార్లు మీ పైన ప్రశ్న చిహ్నం ఉద్భవం అవుతుంది. అని చెప్పాల్సింది ఇంకొక విషయం గమనించండి, తృతీయ స్థానం లోపల కుజుడు అలాగే బుధుడు ఉండడం వల్ల కమ్యూనికేషన్ కొద్దిగా అంత బలంగా అయితే కనిపించట్లేదు. అంటే మీరు మాట్లాడిన మాట సరిగ్గా ఉన్నా కూడా, నిజం మాట్లాడినా కూడా అవతల వ్యక్తికి ఏంటి వ్యక్తి ఇంత హార్ష్గా మాట్లాడుతున్నట్టు కొద్దిగా అనిపించవచ్చు, ఇందులో డౌట్ లేదు.
రాహు రాశి నుంచి షష్ఠ స్థానం లోపల షష్ఠాధిపతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల మీరు ఎవరితో బిజినెస్ చేసినా, ఎవరితో మీరు పార్ట్నర్లో ఉన్నా కూడా వాళ్ళతో ఎప్పుడు ఏదో ఒక రకమైన పిల్లి ఎలక లాంటి కొద్ది పరిస్థితి అయితే ఉంటూనే ఉంటుంటుంది. ఇది నవంబర్ ఎండింగ్ వరకు అయితే, ఈ నవంబర్ కాదు నెక్స్ట్ ఇయర్ నవంబర్ వరకు అయితే మీతో ఎవరున్నా, ఎవరితో అయితే మీరున్నా ఎప్పుడు ఏదో ఒక రకమైన విషయాల లోపల డౌట్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. ఆ డౌట్ వల్ల ఏంటంటే కొద్దిగా ఈ వ్యక్తితో కలిసి ఉండాలన్నా వద్దా, ఈ వ్యక్తితో మాట్లాడాలన్నా వద్దా, ఈ వ్యక్తి ఎప్పుడు ఇలాగే ఉంటారు అంటే అవతల వ్యక్తి పట్ల ఎప్పుడు మనసులో ఒక డౌట్స్ క్రియేట్ అవుతుంటాయి, అన్నెసెసరీ డౌట్స్ క్రియేట్ అవుతుంటాయి. దీనివల్ల కొన్ని కొన్నిసార్లు మీరు ఎలా మూడి స్వభావం అవుద్ది మీది. అరే ఒక్కొక్కసారి మీరు చాలా బాగుంటారు, మళ్ళీ తర్వాత ఏదో కోపం వచ్చి మీరు ఆ వ్యక్తితో దూరం అవుతుంటారు. ఇది ఎందుకు అవుతుందంటే సప్తమ స్థానం లోపల 6th lord ఉన్నాడు అని 5th lord కూడా ఉన్నాడు. ప్రేమ ఉంది, నేను కాదనట్లేదు, కానీ కొన్ని కొన్నిసార్లు ఎక్కువ ప్రేమ కూడా అది అంత మంచిది కూడా కాదు. అది ఎక్కువ ప్రేమ కూడా మోసం చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అని ఇంకొక విషయం మీరు తెలుసుకోండి, రాహు సప్తమ స్థానంలో రాహు 6th హౌస్లో ఉండడం వల్ల హెల్త్ లోపల వైరల్ ఇన్ఫెక్షన్స్ పెరిగే అవకాశం ఉండబోతుంది. లేకపోయినట్లయితే బాడీ లోపల ముందు నుంచి ఏదైనా ఇన్ఫెక్షన్స్ కనుక ఉన్నట్లయితే డాక్టర్ నుంచి ట్రీట్మెంట్ మీరు తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతుంది. మెడికల్ నుంచి సపోర్ట్ అయితే మీకు చాలా అవసరము, ఇది మీరు తెలుసుకోండి. అని జాబ్ లోపల తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, ఎక్కువ రిస్క్ అయితే చేయకండి. ఉపచయ భావం లోపల గ్రహాలు ఉండడం వల్ల కొద్ది సంఘర్షణ అయితే లైఫ్ లోపల ఉంటుంది, కానీ దాని నుంచి మీరు ఎక్కువ భయపడకండి. ఓకే, ఇక శని సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఒక విషయం తెలుసుకోండి, లైఫ్ లోపల ఎప్పుడు ఏ పనులు టైంకి అయితే అస్సలు అవ్వవు. సాటర్న్ 10th aspect మీ చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల ప్రత్యేకంగా ఫ్యామిలీ లోపల జరగాల్సిన శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో, ఫ్యామిలీ లోపల మీరు ఏవైతే అనుకుంటున్నారో అవి సమయానికి అయితే అవ్వవు. మీరు ఎంత దాని గురించి ఆలోచించుతారో ఆ పనులు ఆ విషయాల నుంచి అంత దూరంగా అయితే వెళ్తుంటాయి. కాబట్టి దాని నుంచి మీరు బయటికి రండి, లేకపోతే దాని గురించి ఆలోచించడం మీరు మానేయండి, అందులోనే మీకు మేలు ఉంటుంది. And come to point, business ఎలా నడుస్తుంది అంటే బిజినెస్ పర్వాలేదు, బాగుంటుంది. బిజినెస్ వల్ల అంతే కంగారు పడకండి. బిజినెస్ లోపల కొద్ది చేంజెస్ అయితే రాబోయే రోజుల్లో కనపడుతున్నాయి, పాజిటివ్ చేంజెస్ అయితే ఉన్నాయి, అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, హెల్త్ లోపల కనుక చూసుకున్నట్లయితే కొద్ది ట్రీట్మెంట్ అయితే మీకు చాలా అవసరము. హెల్త్ లోపల ఏది ఉన్నా ఏది లేకపోయినా డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించండి. వెల్త్ కనుక చూసుకున్నట్లయితే వెల్త్ పరంగా మీకు బాగుంది, కానీ డబ్బు అయితే చేతిలో ఆగదు, డబ్బు వచ్చుద్ది పోతుంది, పైగా ఇంకా అప్పు చేసే అవకాశం అయితే ఉండబోతుంది. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఫ్యామిలీ పరంగా నార్మల్ ఉంది. వాక్కు పట్ల నియంత్రణ సరిగ్గా లేకపోవడం వల్ల, కమ్యూనికేషన్ స్కిల్ కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల మిస్అండర్స్టాండింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు మీరు నిజం మాట్లాడిన అవతల వ్యక్తి ఏంటి మీ వ్యక్తి ఇంత కోప్పడుతున్నాడు అలాంటి స్థితి మీ పట్ల కలగవచ్చు. బిజినెస్ పరంగా బాగుంది, బిజినెస్ లోపల గ్రోత్ ఉంది, వ్యక్తులతో సంబంధం కలిసి ఉండడం వల్ల ఇతరులు మిమ్మల్ని సహకారం చేసే అవకాశం బిజినెస్ లోపల కనపడుతుంది. జాబ్ చేసే వాళ్ళు ఎలాంటి ప్రకారమైన రిస్క్లు అయితే అస్సలు తీసుకోకండి. విద్యార్థులకు కనుక చూసుకున్నైతే విద్యార్థులకి ఈ టైం పర్వాలేదు, నార్మల్ బాగానే ఉండబోతుంది. ఇంతకేంటంటే విద్యార్థులకి రాబోయే రోజుల్లో కొద్దిగా ఏదో సాధించాలని, ఏదో చేయాలి, పక్కవాడు నాకన్నా పెద్దవాడు అవుతున్నాడు, నాకన్నా సక్సెస్ఫుల్ అవుతున్నాడు, ఆ వ్యక్తి నాకన్నా పేరు పొందుతున్నాడు, నేను ఎలా పొందాలి, దీని పట్ల కొద్దిగా రుచి ఎక్కువ పెరగడం వల్ల, మీలో కూడా కొద్దిగా కసి పెరగడం వల్ల మీరు మీ వర్క్ పట్ల, మీ కెరియర్ పట్ల ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల ఇది మీకోసం బాగానే ఉంటుంది. అదృష్టం కనుక చూసుకున్నట్లయితే ఓవరాల్ కన్యారాశి వారికి 70% అయితే సపోర్ట్గా ఉండబోతుంది. ప్రతిరోజు ఓం గం గణపతే నమః ఈ మంత్రాన్ని 30 మినిట్స్ అంటే 30 నిమిషాలు జపించండి. ఎందుకంటే కోపం పైన కేవలం బుద్ధే గెలవగలుగుతుంది. కొన్నిసార్లు కోపం లోపల బుద్ధి నశించుద్ది, కానీ బుద్ధితోటి కోపం గెలవదు. బుద్ధి బలం పెంచుకోండి, కోపం ఆటోమేటిక్గా తగ్గుద్ది. ఎందుకంటే రాబోయే రోజుల్లో కొద్ది కోపం ఎక్కువగానే ఉండబోతుంది కాబట్టి చూసుకొని ఉండండి, అంతా ఇది కాకండి. అని ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే బాధ్యతలు పెరుగుతాయి రాబోయే రోజుల్లో. ఆ బాధ్యతని సరిగ్గా మీరు ముందుకు తీసుకెళ్ళండి, అవుతుంది. కొద్ది ట్రావెలింగ్స్ కూడా ఉండబోతున్నాయి, కానీ మంచి చోటే మంచి వ్యక్తులతోటి సంబంధం రాబోయే రోజుల్లో కలగబోతుంది. 9th house పైన కుజుడు అలాగే బుధుడు సంబంధం ఉండడం వల్ల అదృష్ట యోగం కావచ్చు, లేకపోతే లైఫ్ లోపల కొద్దిగా ఒక మంచి గైడెన్స్ చేసే వ్యక్తితో సంబంధం బలంగా ఏర్పడే అవకాశాలు రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. శ్రీమాత్రే నమః.